బాగా.
హాయ్ హలో అండి, welcome back to MRFB daily vlogs అండి. టైం చూస్తారు కదా, 9 అయిందండి. ఇప్పుడే నేను లేచింది. అస్సలకి మెలకువే రావట్లేదు. అదేందో టాబ్లెట్ వేసుకున్నా కదా, జలుబు టాబ్లెట్లు బాగా మత్తుగా ఉంటాయండి. ఇంకా మా అబ్బాయి లేచి ఇంకా బొమ్మలు అయితే చూస్తూ ఉన్నాడు. ఇంకా బయటికి వెళ్ళి చూద్దాం వాతావరణం ఎలా ఉందో. ఇంకా వాన అయితే ఏం లేదులే, కానీ కొంచెం చల్లటి గాలి అయితే వస్తూ ఉంది. చల్ల చల్లగా ఉంది బయట అయితే, వాన అయితే ఏమీ లేదు. ఇంకా బయట అయితే కడగాలి.
ఇప్పుడే లేచింది, వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, చాలా పని ఉంది. అంట్లున్నాయి, రాత్రి కూడా తోమలేదు.
ఇంకా టిఫిన్కి అయితే రాత్రి అయితే నానబెట్టాను. ఒక గ్లాస్ మినపగుళ్ళు వేసి ఒక గ్లాస్ స్టోర్ బియ్యం వేసి ఇంకా నానబెట్టానండి. ఇప్పుడు వేయాలి మిక్సీకి. కరెంట్ ఉండిద్దో పోయిద్దో తెలియదు కదా. నా మొహం చూసారు కదా ఎలా ఉబ్బిపోయిందో, అసలుకి జలుబు చేసి అస్సలకి బాగాలేదండి. అక్క అలా మొహం అంతా చాలా ఉబ్బిపోయింది. ఎక్కువసేపు పనుకున్నాను కదా, బిళ్ళలు వేసుకున్న ఒకటే మంపుగా ఉంది, మత్తుగా. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే వేడి నీళ్ళు అయితే కాగబెడుతున్నానండి తాగటానికి. ఇంకా కొంచెం 2 రోజుల నుంచి వేడి నీళ్ళే పెడుతున్నాను తాగటానికి. అదేందో గొంతులో ఒక రకంగా అనిపిస్తుంది అనేసి ఇంకా వేడి నీళ్ళు కాచి చల్లార్చి తాగుతున్నాము. ఇంకా పొయ్యి మీద పాలు పెట్టేసుకున్నాను కాఫీకి. ఇంకా అదే మిక్సీ అయితే వేస్తున్నాను. దోశ పిండికి అయితే వేసానని చెప్పాను కదా. దోశలు అంటే దోశలు కాదులేండి, కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకొని వేసాను. మాకు అవి పొద్దున సాయంత్రం 2 పూటలకి అయితే వస్తాయి. నేనేం మిక్సీ ఇవన్నీ పట్టుకుని వేయాల్సిన అవసరం లేదండి. అది మామూలుగా దానికి కొంచెం పట్టుకునేటట్టుగా ఉండిద్ది, పట్టుకునే అవసరం ఉండదు. ఇంకా అలా పెట్టేసుకొని నేను పై పనులు అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా నీళ్ళైతే కాగినాయి కదా, ఇంకా అదైతే హాల్లో పెడతాను. ఇంకా అక్కడ పెడితే పిల్లలు తాగుతూ ఉంటారు. ఇంకా దోశ పిండి అయితే 2 సార్లకి వచ్చిందండి. అదే 2 సార్లకి వేసాను మిక్సీ. ఇంకా కాఫీ కూడా కలిపేసుకున్నాను. నేను కాఫీ కానీ టీ కానీ తాగే ముందైతే కొంచెం నీళ్ళు అయితే తాగుతానండి. అలా తాగటం వల్ల మనకి గ్యాస్ ట్రబుల్ అనేది ఉండదంట. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా బెడ్షీట్లు అయితే తీస్తూ ఉంది. ఇంకా తనైతే హిందీ పాటలు పెట్టుకుని ఏ పనైనా చేస్తూ ఉండిద్ది. తనకి హిందీ పాటలు అంటేనే ఇష్టం అండి. ఇంకా టిఫిన్ అయితే వేస్తున్నాను. ఇంకా ఈ కోడిగుడ్లు ఉన్నాయి కదా, ఇంకా ఒక కోడిగుడ్డు ఆమ్లెట్ వేసాను. అదే కోడిగుడ్డు దోశ కారపొడి వేసి.
రాత్రి చికెన్ కర్రీ, ఇప్పుడు వేసిన దోశలు. అవి పక్కన బట్టలే అండి, బట్టలు ఆరిని బట్టలు మడతేయాలి. మా అమ్మాయి అయితే ఒకట్టు తినేద్ది. మా అమ్మాయి మేడం మేడం సార్ మేడం ఒకటే తింటారు వాళ్ళు, మేడం గారు.
నా పొట్ట ఒకటి చాలు.
ఆ పొట్టలో ఒక అట్టు చాలు. ఈ పొట్టలో
నన్ను చూపి చూపి చెప్తాను. 10 మాక్సిమం 10 తినాలి.
అంత షో మూడో రెండో తింటాడు అంతే మా అబ్బాయి.
5 తింటాడు.
మూడే.
బిగ్ బాస్ చూస్తున్నాం, నిన్నటి ఎపిసోడ్ ఇది.
ఇంకా రాత్రి వాన పడిద్దేమో అన్నట్టుగా ఇంకా గొంతులో ఉన్న బట్టలన్నీ తీసుకొచ్చి కుర్చీలో అయితే వేసేసాను. అవి అయితే పొద్దున నేను మడత పెడుతుంటే మా అమ్మాయి అయితే ఇంకా ఎవరి బట్టలు వాళ్ళ కబోర్డ్లో అయితే సర్దుకొచ్చింది. ఇంకా తను ఇల్లు అది ఊడ్చుకొచ్చింది. ఇంకా నేను అంట్లు ఉన్నాయి కదా, నిన్న కూడా తోమలేదు, సాయంత్రం చాలా అంట్లు ఉన్నాయి. ఇంకా అంట్లు అయితే తోమేసుకున్నానండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసి ఆరేసాను. ఇంకా నేనైతే బట్టలు అయితే అస్సలు ఆపట్లేదు, ఇంకా అలా ఎమ్మటెమ్మటే వేసేస్తున్నాను మిషన్లో. ఇది కొంచెం కూడా లేదండి, 5 రూపాయలు ప్యాకెట్ ఉండింది కదా, అంతే వచ్చింది. 10 రూపాయలు తీసుకున్నాడంట. ఎందుకు ఇది? ఎందుకు 10 రూపాయలు? నాకు అర్థం అవలా.
చల్
జెత్తామమ్మ జల్తాయి. అమ్మో తలముద్ద వేడి నీళ్ళు.
స్టార్ట్. ఎందుకు ఇది 10 రూపాయలు?
5 రూపాయలు ప్యాకెట్ అది
5 రూపాయలే కదా, పెరిగిందా ఏంటి రేటు? పెంచారా?
ఇప్పుడు నేను
5 రూపాయల ప్యాకెట్ కూడా ఎంతే ఉండిద్ది నీకే.
అమ్మి.
బాగాలేదు.
అబ్బా
అవా
మాకి
అవే
అయ్యో అమ్మాయి మొహంలానే ఉంది.
సరే ఇప్పి టేస్ట్ అన్నీ అమ్మాయి మొహంలాగా ఉంటాయి నీకు.
అన్నీ అంటే
వెళ్ళి మళ్ళీ తెచ్చుకుంటాడు అమ్మాయి మొహంలా ఉందని.
మాకు
కా టేస్ట్ కైసా హై?
బాగా
ఇప్పి 5 రూపీస్ దాదే. అలాగే
బాగా
రే బాగా అంటున్నాడు, ఎగబాడుతున్నాడు. ఛీ కడ రే
బస్సులే కోతి బడి కోతి మంకీ.
పెద్ద కోతి. అచ్చా 5 రూపీస్ నాతే.
అచ్చా
ఎందుకు ఇది రేట్ పెంచాడు? గోధుమ పిండితో చేశారంట, ఎక్కడ వేసారు?
భయం భయం పుట్టించింది ఎవరు?
నేను
ఇప్పి కాడా గొడవ.
భయం భయం పుట్టించింది ఎవరు?
అవే అభార్క. పొద్దున టిఫిన్ తిన్నామండి, వాడు ఇందాక కూడా తిన్నాడు కోడిగుడ్డు ఆమ్లెట్. ఆ అమ్మాయి తినలేదు, ఇప్పి తెప్పించుకుంది. ఈడేమో ఎగబడుతున్నాడు. చల్ రే.
మా మమ్మీ ఈ కుర్చీలో కూర్చుంటే ఇలా కూర్చుంటది మా మమ్మీ, ఇలా కాళ్ళు ఇలా వస్తాయి
సర్లే నేను పొట్టి దాన్నే. ఇప్పుడేంటి
చూడు.
చూసా అడుగుతా. నాకంటే హైట్ ఉన్నాడని బిల్డప్ ఇస్తున్నాడు మా అబ్బాయి.
ఏ పప్పు ఆడుకోప పక్కన
ఇది కుండిద్ది నా చేతిలో.
నీకు ఫోన్ ఎందుకు? ఫోన్ ఎవరు ఇచ్చారు?
ఫోన్ ఎవడు ఇచ్చాడు?
మీ నాన్న.
ఫోన్ నీకు ఎందుకు?
మీ నాన్న.
చిన్నపిల్లలు ఇంకా ఫోన్.
ఇంకా చూశారు కదా, ప్రతి దానికి గొడవ పడుతూనే ఉంటాడు మా అబ్బాయి మా అమ్మాయి మీద. ఇంకా వాడు అంతేనండి. మా అమ్మాయి అన్నిట్లో సర్దుకునిద్ది కానీ మా అబ్బాయి ప్రతి దాంట్లో పోటీ పడుతూ ఉంటాడు. తనది తను తినేస్తాడు, అయినా పోటీ పడతాడు. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా సాయంత్రం అయితే కోడిగుడ్డు అది అయితే అంటారు కదా, మా భాషలో అయితే అండే కారజ్ అంటాము, అదైతే చేస్తున్నానండి, కోడిగుడ్డు ఉల్లిపాయ. ఇంకా ఇక్కడ చపాతీలు అయితే మా ఆయన వాళ్ళ షాప్ కాడ ఎవరో టిఫిన్ బండి పెట్టారంట. అసలు బేరం లేదనేసి వాన పడుతుంది కదా అనేసి కొన్ని ఇచ్చారు. ఇంకా అవి కాల్చినయే నేను చల్లగా ఉన్నాయి కదా అనేసి ఇంకా కొంచెం లైట్గా కాలుద్దామనేసి కాలుస్తున్నాను. కొంచెం నూనె వేసుకొని లైట్గా అయితే కాలుస్తున్నానండి. బాగా పలుసుగా ఉన్నాయి, ఇరిగిపోయినాయి నేను తీసేసరికి. ఇంకా కొన్ని మాకు ఉంచుకొని కొన్ని అయితే మా తెలిసిన వాళ్ళకి ఇచ్చేసాను, ఎందుకు వేస్ట్ అయిపోతే మనం అన్ని తినలేము కదా అనేసి. అదైతే అప్పడాల్లాగా ఉన్నాయంట, మా అబ్బాయికి అసలు నచ్చలేదు. ఇద్దరు నాన్న కొడుకు ఇద్దరు తింటున్నారు, వెళ్ళకపోయినా కూడా నోట్లో కుక్కి కుక్కి తింటున్నారు. ఇంకా రేపటి నుంచి అయితే స్కూలు కాలేజ్ ఉంది కదండి, మళ్ళీ మనం పనులు స్టార్ట్. పొద్దున్నే లేచి బాక్సులు పెట్టి హడావుడి పనులు. అదే నయంలే అండి, పొద్దున్న కాసేపు కష్టపడితే వీళ్ళు స్కూల్కి కాలేజీకి వెళ్ళిపోతారు, వీళ్ళతో ఎక్కడ పడతామండి మనము. ఇంకా రేపటి నుంచి అయితే స్టార్ట్ కదా. కామెంట్స్ అయితే ఆన్లోనే ఉన్నాయండి, అయినా రావట్లేదు. అదేమైందో ఒకసారి చూపించాలి, మా పిల్లలకైతే అర్థం అవ్వలేదండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ Subscribe చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే ఈ వీడియో కొంతమందికి తెలియదండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.